డి న్యూస్కి స్వాగతం. మైనర్లు వాహనాలు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని కనిగిరి DSP సాయి ఈశ్వర్ యశ్వంత్ అన్నారు. గురువారం కనిగిరి పోలీస్ స్టేషన్లో వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. కనిగిరి సబ్ డివిజన్ పరిధిలో నిర్వహించిన ప్రత్యేక డ్రైవ్లో పదిహేడు మంది మైనర్లు పట్టుబడ్డారని ఆయన తెలిపారు. మైనర్ల తల్లిదండ్రులకు DSP Sai Eshwar Yashwant S one counselling నిర్వహించి మైనర్ వయసులో వాహనాలు నడపడం వలన కలిగే ప్రమాదాలు మరియు చట్టపరమైన పరిణామాలపై వారికి అవగాహన కల్పించారు. మరోసారి మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని వారిని హెచ్చరించారు. ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించి వాహనాలు నడుపుతున్న వారికి ట్రాఫిక్ నియమాలను, నిబంధనలను ఖచ్చితంగా పాటిస్తామని వారి చేత ప్రతిజ్ఞ చేయించారు. నిబంధనలను ఉల్లంఘించి వాహనాలు నడిపిన వారికి చట్ట ప్రకారం జరిమానాలను విధించి అనంతరం వాహనాలను విడుదల చేయనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ మాధవరావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. మరిన్ని స్థానిక వార్తల కోసం డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.